నమస్కారం మిత్రులారా. మన పూర్వీకులు చెట్లను దేవతలుగా పూజించేవారు. వాటిలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినది ఉసిరి చెట్టు. ఇది ఆరోగ్యానికి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక జీవితానికి కూడా ఎంతో ఉపయోగకరమైంది. ఈ వీడియోలో ఉసిరి చెట్టు యొక్క అనేక రహస్యాన్ని తెలుసుకుందాం. ఉసిరి చెట్టు వివరాలు. ఉసిరి ఆమ్ల శాస్త్రీయ నామం Phyllanthus emblica. ఇది కాయలతో, ఆకులతో, వేర్లతో చెట్టంతా ఔషధంగా ఉపయోగపడుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు. విటమిన్ సిలో అత్యధికంగా ఉండే పండ్లలో ఒకటి. జీర్ణవ్యవస్థకు తోడ్పాటు, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, మధుమేహాన్ని నియంత్రిస్తుంది, జుట్టు వృద్ధికి అద్భుత ఔషధం, చర్మ సంబంధిత వ్యాధుల నివారణ. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి చుట్టూ ఉసిరి చెట్టు ఉంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. దుష్ట శక్తులు దూరంగా ఉంటాయని నమ్మకం. ఉసిరికాయ పచ్చడి, చట్నీ, లేహ్యం, చూర్ణం రూపంలో, త్రిఫల చూర్ణంలో ఇది ప్రధానమైనది. ఇంత అద్భుతమైన చెట్టు మన ఇంటి ముంగిట ఉంటే ఆరోగ్యానికి, ఆధ్యాత్మికతకు ఎలాంటి బలమో ఊహించగలరా? మిత్రులారా, ఈ సమాచారం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.